Welcome to my channel S S C the small family. తిరుమలకి కొత్తగా దర్శనానికి వెళ్ళే భక్తులకి లోపల పార్కింగ్ నుంచి స్వామివారి దివ్య మందిరాన్ని ఎలా చేరుకోవచ్చు, అలాగే తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రానికి ఎలా వెళ్ళొచ్చు అనేది ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తూ చెప్పడం జరిగింది. కాబట్టి ఈ వీడియో చూసి తెలుసుకుంటారని ఆశిస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మా టూర్లో భాగంగా మేము గద్వాల్ జోగులాంబ తల్లిని దర్శనం చేసుకుని డైరెక్ట్గా తిరుపతికి అయితే వచ్చేసాం. మా వాళ్ళు పొద్దున్నే ఆరు గంటలకి దర్శనానికి వెళ్ళిపోయారు. కానీ రాత్రంతా డ్రైవ్ చేశాను కాబట్టి నేను ఇప్పటి వరకు, అంటే ఇప్పుడు సమయం మధ్యాహ్నం రెండున్నర అవుతుంది, ఇప్పటి వరకు కారులోనే పడుకున్నాను. ఇప్పుడు భోజనం చేయడానికి తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రానికి వెళ్ళబోతున్నాను. చాలా దూరం నడవాలి. పొద్దున్నే టిఫిన్ కూడా ఏం చేయలేదు. అందుకని ఇక్కడ అన్నప్రసాదం అని ఉంది కదా, దాంట్లోకి వెళ్తున్నాను. ఇక్కడ సాంబార్ రైస్ని అయితే ప్రసాదంగా ఇస్తున్నారు. నేను కూడా తీసుకోవడానికి వెళ్తున్నాను. నిజంగా Tirumala Tirupati దేవస్థానం ప్రతిరోజు కొన్ని లక్షల మంది ఆకలిని తీరుస్తుంది. దానికి ఇదే నిదర్శనం. మన ఇంట్లో ఏదైనా పూజ లేదా ఫంక్షన్ చేసి కనీసం ఒక వంద మందికి భోజనం పెట్టాలనుకుంటే దాదాపు ఇరవై వేలైనా ఖర్చు అవుతుంది కదా. కానీ ఇక్కడ ప్రతిరోజు ఎటువంటి రుసుము లేకుండా ఉచితంగా కొన్ని లక్షల మంది ఆకలిని తీరుస్తుంది టీటీడీ. దీనికి ప్రతిరోజు లక్షల్లో ఖర్చు అవుతుంది. నిజంగా ఇంతమంది భక్తుల ఆకలిని తీరుస్తున్న Tirumala Tirupati దేవస్థానం వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నేనైతే సాంబార్ రైస్ని తీసుకున్నాను. ఒక కప్లో వేసి ఇచ్చారు. ఇక్కడ ఒక కప్పే తీసుకోవాలని ఏమీ లేదు, మనం మళ్ళీ వెళ్ళి అడిగినా కూడా ఇస్తారు. నా తినడం అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత పక్కనే ఉన్న పెద్ద చెట్టును చూసి నేను ఆశ్చర్యపోయాను. ఆ చెట్టు ఎంత పెద్దగా ఉందంటే దాదాపు ఒక నాలుగు అంతస్తులు బిల్డింగ్ పొడవుండి శాఖోపశాఖలుగా విస్తరించి చాలా పెద్దగా, అంటే మహావృక్షం అంటారు కదా, అలా ఉంది. ఫోన్తో వీడియో తీస్తుంటే ఆరడుగుల దూరంలో ఉన్నా కూడా పూర్తిగా ఫోన్లో కనిపించట్లేదు. నిజంగా ఇంతటి మహావృక్షం నేను చూడడం ఇదే మొదటిసారి. తర్వాత పక్కనే హ్యాండ్ వాష్ కోసం ట్యాప్స్ అయితే ఉన్నాయి. నేను హ్యాండ్ వాష్ చేసుకున్నాను. దీని పక్కనే మనకి ఈ హ్యాండ్ వాష్ చేసుకోవడానికి షెడ్ ఉంది కదా, ఇదే షెడ్డుకి అవతలి వైపు టీటీడీ జలప్రసాదం కౌంటర్ ఉంది. జలప్రసాదం అంటే తాగడానికి మంచినీళ్ళు. నేను ఇక్కడే వాటర్ తాగబోతున్నాను, కానీ కొంచెం చూసుకొని తాగాలి. ఎందుకంటే ఇందాక వెళ్ళిన ఒక వ్యక్తి తన నోటిని గ్లాస్కి ఆనించి వాటర్ తాగడం జరిగింది. అది ఎంత మాత్రం కరెక్ట్ కాదు. తర్వాత అదే గ్లాస్తో వేరే వాళ్ళు కూడా నీళ్లు తాగుతారు కాబట్టి పైనుంచి తాగడం అనేది చాలా ఉత్తమం. నేనైతే గ్లాస్ని వాష్ చేసుకుని వాటర్ పట్టుకొని తాగుతున్నాను. ఇదే టీటీడీ జలప్రసాదం కౌంటర్. ఎందుకు చూపిస్తున్నానంటే నేను వెంగమాంబ అన్నప్రసాద బిల్డింగ్కి వెళ్తున్నాను. అలాగే పార్కింగ్ నుంచి భక్తులు స్వామివారి దర్శనానికి వెళ్ళాలన్నా కూడా ఇదే మార్గంలో వెళ్లాల్సి ఉంటుంది. తిరుమలకి కొత్తగా వెళ్లే వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తే స్వామివారి దర్శనానికి ఎలా వెళ్ళాలి అని ఒక ఐడియా వస్తుందన్న ఉద్దేశంతో నేను ఈ రోడ్ అంతా ల్యాండ్ మార్క్స్తో సహా చూపించడం జరుగుతుంది. శ్రీవారి దర్శనానికైనా అన్నప్రసాద కౌంటర్కైనా మనం ఇలాగే వెళ్ళాలి. కానీ ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఇక్కడ ఒక ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఉంది. ఫాస్ట్ ఫుడ్ సెంటర్ అంటే నాన్ వెజ్ ఏమీ ఉండదు, ఓన్లీ వెజ్జే. అయినా కూడా తిరుపతికి వచ్చిన తర్వాత, అందులోనూ తిరుమల దర్శనానికి వచ్చిన తర్వాత వెంగమాంబ అన్నదాన సత్రంలో కాకుండా బయట తినే వాళ్ళు కూడా ఉంటారని ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ని చూసిన తర్వాత నాకు అర్థమైంది. చాలామంది అన్నదానం అంటే తినడానికి కూడా డబ్బులు లేకుండా ఉన్నవాళ్ళు మాత్రమే అక్కడికి వెళ్ళి తింటారు అనే అపోహలో ఉంటారు. కానీ అది నిజం కాదు. ఎందుకంటే ఇక్కడ Tirumala Tirupati వెంగమాంబ అన్నదాన సత్రంలో చాలా మంది పెద్ద పెద్ద సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు కూడా భోజనం చేయడం జరిగింది. ఇక్కడ మనకి ఉన్నోడు లేనోడు అనే తేడా ఎక్కడా కనిపించదు. Tirumala Tirupati దేవస్థానం స్టాఫ్ కూడా అందరినీ ఒకే విధంగా ట్రీట్ చేస్తారు. అలాగే స్ట్రైట్ గా ముందుకు వెళ్తుంటే నాకు ఇక్కడ ఒక బోర్డు కనిపించింది, తిరుమలలో అన్ని రకాల పుష్పములు శ్రీవారి అలంకరణ కొరకు మాత్రమే అని. అంటే నార్మల్ గా ఇచ్చిన పువ్వులు కోయరాదు అనే బోర్డులు మనం చాలా చూస్తుంటాం కదా, ఈ బోర్డు యొక్క సందేశం కూడా అదే. అంటే ఇచ్చట పూసే అన్ని రకాల పువ్వులు కేవలం దేవుని సేవకు మాత్రమే అన్నప్పుడు మానవులెవరు ఉపయోగించరాదు అనే కదా అర్థం. అంటే ఇచ్చట పువ్వులు కోయరాదు అనే సందేశం కూడా మనకు అర్థమవుతుంది. ఇక్కడ ఆపోజిట్ లో ఉన్న బిల్డింగ్ లో షెడ్ లో మనం మన లగేజ్ అయితే ఉచితంగా డిపాజిట్ చేసుకోవచ్చు. అంటే దర్శనానికి వెళ్లే ముందు లగేజ్ ని అక్కడ పెట్టి దర్శనానికి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ తీసుకోవచ్చు. ఇది కంప్లీట్ గా ఫ్రీ సర్వీస్, ఒక్క రూపాయి కూడా ఛార్జ్ చేయరు. అలాగే స్ట్రీట్ గా వెళ్తే ఇక్కడ ఎస్వి షాపింగ్ కాంప్లెక్స్ అని ఒక పెద్ద బిల్డింగ్ ఉంటుంది. దానిపైన బోర్డు కూడా ఉంది చూడండి, శ్రీవారి ఆలయం శ్రీవారి పుష్కరిణి అని చెప్పి ఆరో మార్క్ చూపిస్తున్నారు. అంటే ఈ బిల్డింగ్ కి అవతలి వైపు కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య మందిరం ఉంది. అలాగే అక్కడ స్వామివారి పుష్కరిణి అంటే స్నానగుండం ఉంటుంది. అటువైపే మనకి అక్కడికి దగ్గరలోనే శ్రీ తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రం బిల్డింగ్ కూడా ఉంటుంది. ఇప్పుడైతే లోపలికి వెళ్దాం పదండి. ఈ ఎస్వి షాపింగ్ కాంప్లెక్స్ మూడంతస్తులుగా ఉంది. మొత్తం అన్ని షాపులే. చూడండి, ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి ఫోటోలు, విగ్రహాలు, అలాగే చిన్నపిల్లల ఆట వస్తువులు, ఒక్కటేమిటి చాలా రకాల షాప్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. మనం ఇవన్నీ చూసుకుంటూనే శ్రీవారి దర్శనానికైనా వెంగమాంబ అన్నప్రసాదానికైనా వెళ్లాల్సి ఉంటుంది. షార్ట్ కట్స్ కూడా ఉన్నాయి, నేను చూశాను. నేను వచ్చిన దారిలోనే మధ్యలో ఎగ్జిట్ నెంబర్ ఫోర్ ఫైవ్ అని ఉంటుంది. కానీ అది దర్శనం చేసుకొని అన్ని పనులు ముగించుకొని బయటికి వచ్చే దారి. కానీ అక్కడ నుంచి కూడా చాలా మంది లోపలికి వెళ్తున్నారు.
కాస్త నడవడానికి ఓపిక లేని వాళ్ళు వెళ్తే పర్వాలేదు, కానీ మనం మాత్రం ఇలాగే వెళ్ళాలి. కొంచెం లాంగ్ అనిపించినా కూడా ఇక్కడ మాత్రం షార్ట్ కట్స్ కోసం ప్రయత్నించకండి. ఎందుకంటే మనం ఎంతో దూరం నుంచి, ఎక్కడెక్కడి నుంచో ప్రపంచం నలుమూలల నుంచి శ్రీ స్వామివారి దర్శనానికి వస్తుంటాం కాబట్టి ఇక్కడ ఈ కాస్త నడిస్తే మన కాళ్ళేమీ అరిగిపోవని నా ఉద్దేశం. నచ్చితే ఫాలో అయిపోండి, నచ్చకపోతే మీ ఇష్టం. ఇలా సరదాగా ఈ షాపులన్నీ చూసుకుంటూ వెళ్తూ ఏదైనా మనకి నచ్చి కొనాలనిపిస్తే కొనుక్కోవచ్చు. కానీ ఇక్కడ షాపింగ్ చేసి ఆ వస్తువులన్నీ లోపల దర్శనానికి వెళ్ళేటప్పుడు తీసుకెళ్తానంటే కుదరదు. ఇక్కడ లోపల కూడా మనకి ఒక లగేజ్ డిపాజిట్ కౌంటర్ అయితే ఉంది. అక్కడ మనం షాపింగ్ చేసిన ఈ వస్తువులన్నీ పెట్టి దర్శనానికి వెళ్ళి మళ్ళీ వచ్చి తీసుకోవాల్సి ఉంటుంది. దయచేసి ఇది గమనించండి. నాకు తెలిసి దర్శనానికి వెళ్ళేటప్పుడు ఎటువంటి షాపింగ్ చేయకుండా ఉండడమే మంచిది. కావాలంటే మళ్ళీ వచ్చి, అంటే దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చి కొనుక్కొని డైరెక్ట్గా మనం వచ్చిన బండి దగ్గరికి వెళ్ళడం చాలా బెస్ట్.
అవతలి వైపు ఫస్ట్ ఫ్లోర్ నుంచి చుట్టూ తిరిగి వచ్చాం కదా, ఇక్కడ కిందికైతే స్టెప్స్ ఉంటాయి, దిగాల్సి ఉంటుంది. నేను దిగుతున్నాను. ఈ వీడియో లాగ్ అవ్వకుండా ఉండడానికి, బోర్ రాకుండా ఉండడానికి అక్కడక్కడ వీడియోనైతే కొంచెం స్పీడ్ చేశాను. కిందికి దిగిన తర్వాత ఇక్కడ కూడా చాలా రకాల షాపులు అలాగే ఫుడ్ సెంటర్స్ అయితే ఉన్నాయి. చూడండి ఎన్ని షాపులు ఉన్నాయో. మనం ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి. నేను వెళ్తున్నాను. ఇక్కడ కూడా ఒక టీటీడీ జలప్రసాదం కౌంటర్ అయితే ఉంది. అంటే అడుగడుగునా భక్తుల అవసరాలు తీర్చడానికి ఇక్కడ అన్ని రకాల ఏర్పాట్లు అయితే చేశారు. ఎక్కడికక్కడ వాష్రూమ్స్ అలాగే జలప్రసాదం కౌంటర్స్ అయితే మనకు కనిపించడం జరుగుతుంది. ఎవరు కూడా ఇబ్బంది పడద్దు అనే ఉద్దేశంతోనే ఇవన్నీ ఏర్పాటు చేశారు. ఇక్కడ చాలా మంది రెస్ట్ తీసుకుంటున్నారు. ఇక్కడ నుంచే మనం లోపలికి వెళ్ళాలి. పదండి వెళ్దాం. ఇక్కడ నేరుగా వెళ్తే మనకి ఒక పెద్ద బిల్డింగ్ అయితే కనిపించడం జరుగుతుంది. ఆ బిల్డింగే కళ్యాణకట్ట. అంటే భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పిస్తారు కదా, అది ఇక్కడే. మనం ఆల్మోస్ట్ వచ్చేసాం. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు నేరుగా వెళ్తే మనం శ్రీ స్వామివారి దివ్య మందిరాన్ని అయితే చేరుకోవచ్చు. ఇక్కడ అఖండ హరినామ సంకీర్తన అని బోర్డు ఉంది కదా, ఇక్కడ భక్తులు అంటే టెంపుల్ స్టాఫ్ నిత్య హరినామ సంకీర్తన చేయడం మనం చూడవచ్చు. మనం స్వామివారి గుడి దగ్గరికైతే వచ్చేసాం. ఇక్కడ ఉన్న బిల్డింగ్ ఏంటంటే మనకు టీటీడీ ఛానల్ ఉంది కదా, ఆ ఛానల్ యొక్క ఆఫీసు, ఇంకా అలాగే కొన్ని రకాల గుడికి సంబంధించిన ఆఫీసులు అయితే ఈ బిల్డింగ్ లో ఉండడం జరుగుతుంది. కరెక్ట్ గా ఈ బిల్డింగ్ కి ఆపోజిట్ లోనే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య మందిర గోపురం గర్భగుడి మనకు క్లియర్ గా కనిపించడం జరుగుతుంది. చూడండి, అందరూ ఒక్కసారి ఓం నమో శ్రీ వెంకటేశాయ అని నాతో పాటు ఆ స్వామి వారిని తలుచుకోండి. ఓం నమో శ్రీ వెంకటేశాయ, ఓం నమో శ్రీ వెంకటేశాయ, ఓం నమో శ్రీ వెంకటేశాయ.
ఇక్కడ కొండపైన మేఘాలను చూడండి. కారు మబ్బులు కమ్ముకొని శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి జలాభిషేకం చేయడానికి సిద్ధంగా ఉన్నట్టు అనిపిస్తుంది కదూ. నేను వెళ్ళాల్సింది అన్నదాన కేంద్రానికి కాబట్టి ఇక్కడ టీటీడీ ఆఫీస్ అని చెప్పాను కదా, అదే బిల్డింగ్కి అన్నప్రసాద కేంద్రము అని చెప్పి దారి చూపిస్తుంది ఆరో మార్క్తో. మనం ఇప్పుడు అటువైపు వెళ్దాం పదండి. ఇక్కడ నాకు స్వామివారి దివ్య మందిరాన్ని మీకు చూపించడానికి మంచి వ్యూ పాయింట్ దొరికింది, అందుకే మళ్ళీ చూపిస్తున్నాను. ఓం నమో శ్రీ వెంకటేశాయ. చూడండి, లోపల వందల సంఖ్యలో భక్తులు స్వామివారి దర్శనం చేసుకొని బయటకు రావడం మనకు కనిపిస్తుంది. ఇక్కడ సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు రద్దీ ఇలాగే ఉంటుంది. ఇంకా కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో మాత్రం రద్దీ ఇంకా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఇక్కడ మనకు టీటీడీ కళ్యాణ వేదిక కూడా కనిపిస్తుంది. ఇక మనకి దర్శనం చేసుకునే ఛాన్స్ ఎలాగో లేదు కాబట్టి పదండి శ్రీ తరిగొండ వేంగమాంబ అన్నదాన బిల్డింగ్కి దారి చూపిస్తాను. ఇక్కడ శ్రీ హెచ్హెచ్ పెద్దజీయంగారు స్వామివారి మఠం అని బోర్డు ఉంటుంది. అలాగే పక్కనే హనుమంతుడి గుడి కూడా ఉండడం జరుగుతుంది. ఈ దారిలోనే మనం వెళ్ళాలి. ఇక్కడ కూడా చాలా రకాల షాప్స్ అయితే మనకు కనిపిస్తాయి. ఇక్కడి నుంచే మనకి కిందికి వెళ్ళడానికి మెట్ల మార్గం అయితే కనిపిస్తుంది. ఇక్కడ మెట్లు దిగి వెళ్లాల్సి ఉంటుంది. మెట్లు దిగాక మనకి ఇక్కడ బోర్డు అయితే కనిపిస్తుంది, శ్రీ వరాహ స్వామివారి ఆలయం, శ్రీవారి పుష్కరిణి, అలాగే అన్నప్రసాద కేంద్రం అని చెప్పి. ఇక్కడ నుంచే ఆరో మార్క్ చూపించిన విధంగా మనం వెళ్ళాలి. ఇక్కడ ఇంకొన్ని మెట్లయితే దిగాల్సి ఉంటుంది. ఇక్కడి వరకు మీరు చెప్పులు వేసుకుని వచ్చినా కూడా లోపలికి మాత్రం చెప్పులు వేసుకొని వెళ్ళడానికి వీల్లేదు. ఎందుకంటే ఇవి స్వామివారి మాడ వీధులు అంటారు. నాలుగు మాడ వీధుల్లో ఎక్కడా కూడా చెప్పులతో లోపలికి వెళ్ళడానికి ఆస్కారం లేదు. ఇంతకుముందు నేను చెప్పాను కదా, exit number four, exit number five అని. మళ్ళీ మనం ఆ గేట్ దగ్గరికే వచ్చాము. ఇక్కడ నుంచి భక్తులు బయటికి రావడం జరుగుతుంది. మనం స్టార్ట్ అయిన రోడ్ దగ్గర నుంచి ఇక్కడికి ఒక షార్ట్ కట్ కూడా ఉందని చెప్పాను కదా, అక్కడ నుంచి కూడా రావచ్చు. ఇక్కడ నేనైతే నా చెప్పులని వదిలేస్తున్నాను. షార్ట్ కట్ ఉండగా కూడా ఇదంతా ఎందుకు తిరిగి రావాల్సి వచ్చింది, బోర్డులన్నీ అలా ఎందుకున్నాయంటే పాపం వాళ్ళు కూడా బతకాలి కదా. అంటే బిజినెస్ చేసేవాళ్ళు, షాపులు అవన్నీ మెయింటైన్ చేసేవాళ్ళు, అవన్నీ మనం చూస్తూ రావడం కోసం నచ్చితే కొంటారు కదా అని చెప్పి బోర్డులు అయితే ఆ విధంగా పెట్టారు అని అనుకుంటున్నాను. ఇక్కడ గేట్ లోపలికి ఎంటర్ అవ్వగానే మనకి ఒక పెద్ద షెడ్ కనిపిస్తుంది. ఈ షెడ్లో శ్రీ స్వామివారి ఉత్సవ విగ్రహాన్ని ఊరేగించడానికి పూర్తిగా బంగారంతో తయారు చేసిన స్వర్ణరథాన్ని అయితే ఉంచుతారు. ఈ స్వర్ణరథం షెడ్ యొక్క బోర్డుని మీకు క్లియర్గా చూపించడానికి ట్రై చేస్తున్నాను. ఇదే దారిలో కాస్త ముందుకు వెళ్తే మనం శ్రీ స్వామివారి దివ్య మందిరం ముందు భాగానికి అయితే చేరుకుంటాం. అక్కడి నుంచి శ్రీవారి పుష్కరిణి దారి గుండా వెళ్తే మనకు శ్రీ తరిగొండ వెంగమాంబ
అన్నదాన సత్రం అయితే కనిపించడం జరుగుతుంది. నేను ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాను, పదండి వెళ్దాం. ఇదే స్వామివారి పుష్కరిణి. ఇక్కడే భక్తులందరూ కూడా తలస్నానం ఆచరించి స్వామివారి దర్శనం చేసుకోవడానికి వెళ్తుంటారు. మనం ఆల్మోస్ట్ వచ్చేసాం. ఇక్కడ నుంచి నేరుగా వెళ్తే అక్కడ రెడ్ కలర్లో ఒక బోర్డు కనిపిస్తుంది కదా, అదే వెంగమాంబ అన్నదాన కేంద్రం బిల్డింగ్. ఇక్కడ చెక్కతో తయారు చేసిన స్వామివారి దివ్య రథాన్ని అయితే మనం దర్శించుకోవచ్చు. కేవలం అన్నదానం కోసం ఇంత దూరం నడుచుకుంటూ రావాలా అంటే రావాలి. ఎందుకంటే అది కేవలం అన్నదానం మాత్రమే కాదు, శ్రీ స్వామివారి దివ్య ప్రసాదం. ఎంతో మంది వివిఐపీలు కూడా ఇక్కడికి వచ్చి భోజనం చేస్తారు. బయట హోటల్లో తింటే వంద రూపాయలతో అయిపోతుంది కదా అనుకుంటే మనం ఎక్కడున్నా కూడా హోటల్లో వంద రూపాయలతో తినేయొచ్చు, నిజమే. కానీ ఈ దివ్య ప్రసాదాన్ని మనం తినాలంటే అదృష్టం ఉండాలి. తిరుమలకు వచ్చి బయట హోటల్లో భోంచేయడం అనేది పిచ్చితనం అనే నేను చెప్తాను. ఈ మాటలు ఎవరికైనా ఇబ్బందిగా ఉంటే నన్ను క్షమించండి, కానీ ఇదే నా ఉద్దేశం. ఇక పదండి ముందుకు వెళ్దాం. మొత్తానికి చేరుకున్నాం. ఇప్పుడైతే నేను లోపలికి వెళ్ళబోతున్నాను. లోపల ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను, పదండి. ఇక్కడ చాలా హాల్స్ అయితే ఉన్నాయి. ప్రతి హాల్లో కూడా ఒక అన్నదాన కేంద్రమే. చాలా నీట్గా టేబుల్స్ వేసి, ఫ్యాన్లు వేసి అరిటాకుల్లో భోజనం పెట్టడం జరుగుతుంది. ప్రతి అరగంటకి కొన్ని వేల మంది ఇక్కడ భోజనం చేస్తారు. ఇక్కడ ఉన్నోడు లేనోడు అనే తేడా అస్సలు ఉండదు. కూటికి లేనివాడైనా కోటీశ్వరుడైనా అందరూ ఇక్కడే కూర్చొని భోజనం చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి చేతులు కడుక్కోవడానికి హ్యాండ్ వాష్ అయితే ఉంది. నేను హ్యాండ్ వాష్ చేసుకుంటున్నాను. భక్తుల సౌకర్యార్థం ఈ బిల్డింగ్లోనే వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. మనకి కింద ఎక్కడికక్కడ బోర్డులు అయితే ఉంటాయి, కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడానికి. నేను ఇప్పుడు ఖాళీ టేబుల్ కోసం వెళ్తున్నాను కూర్చొని భోంచేయడానికి. ఇవన్నీ ఖాళీగానే ఉన్నాయి కదా అంటే ముందుగా వచ్చిన వాళ్ళు చివరన వెళ్ళి కూర్చోవాల్సి ఉంటుంది. ఎందుకంటే లాస్ట్లో వచ్చిన వాళ్ళు డైరెక్ట్గా ఇక్కడ ఫస్ట్లో కూర్చుంటారు. అది ఇక్కడి రూల్. నేను ఇక్కడ కూర్చున్నాను. భక్తులు రావడానికి ముందే పరమాన్నం, ఒక కర్రీ, ఒక చట్నీ, అలాగే గ్లాస్తో ఇక్కడ వడ్డించి పెడతారు.
ఇంతకీ అన్నదాన సత్రంలో మెనూలో ఏముంటుంది అంటే ఒక పరమాన్నం, ఒక కర్రీ, ఒక చట్నీ, అలాగే రైస్ మూడు సార్లు వడ్డిస్తారు. మొదటిసారి కర్రీతో తినేయొచ్చు, రెండవసారి అన్నం పెట్టి మళ్ళీ సాంబార్ వేస్తారు, మూడవసారి రసం వేస్తారు, చివరిలో మజ్జిగ కూడా వేస్తారు. ఆ మజ్జిగతో తినడంతో భోజనం అయిపోతుంది. మనం భోజనం చేసి బయటికి రాగానే మళ్ళీ ఒక పది నిమిషాల్లో టేబుల్స్ అన్నీ క్లీన్ చేసి మళ్ళీ తర్వాత వచ్చే వాళ్ళకి విస్తర్లలో వడ్డించి పెట్టేస్తారు. ఇది కంటిన్యూగా జరిగే ప్రాసెస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఓం నమో శ్రీ వెంకటేశాయ అని కామెంట్ చేయండి. ఈ వీడియో కొత్త వాళ్ళకి ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. మళ్ళీ తర్వాత శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక ఆలయ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.